Hi అండి, welcome to Sowji Sri lifestyle vlogs. ఈరోజు మనం సంక్రాంతి పిండి వంటలు స్టార్ట్ చేసుకుందాం అండి. దాంట్లో మనం ఫస్ట్గా బెల్లం గవ్వలు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం గవ్వలు చేయడం కోసం 2 కప్పుల మైదా పిండి తీసుకుందాం. ఇది స్వీట్ షాప్ స్టైల్ బెల్లం గవ్వలు కదా, అందుకోసమని మైదా పిండి యూజ్ చేస్తున్నాను. కావాలంటే గోధుమ పిండి కూడా మనం వాడుకోవచ్చు మైదా పిండి ప్లేస్లో. అలాగే ఇది పావు కప్పు బొంబే రవ్వ నేను వేస్తున్నాను ఇప్పుడు. అంటే గవ్వలు కొంచెం క్రిస్పీగా రావడం కోసం మనం బొంబే రవ్వని యూజ్ చేస్తాం అన్నమాట. అదేవిధంగా చిటికెడు సాల్ట్ అండ్ కొంచెం చిటికెడంతా వంట సోడా వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకొని దీన్ని మిక్స్ చేయడం కోసం ఇప్పుడు నేను నెయ్యి, ఇది హోమ్ మేడ్ గీ అండి నేను వాడుతున్నాను. నెయ్యిని మాత్రమే యూజ్ చేసి గవ్వలు చేస్తే చాలా గుల్లగా వస్తాయి గవ్వలు అనేవి. 2 స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. ఒక్కసారి పిండినంతా కూడా నెయ్యితో మనం ఒక్కసారి ఇలాగ కలుపుకోవాలి పిండి మిశ్రమాన్ని అంతా కూడా. అంటే పిండి అంతా కూడా నెయ్యితో ఇది మిక్సప్ అయ్యేలాగా. ఇవి ఎవరైనా సరే ఇష్టపడతారండి. ఇది మన సాంప్రదాయ వంటల్లో ఒకటి. ఎప్పటి నుంచో మన అమ్మమ్మలు మన నానమ్మలు కూడా చేసి పెట్టేవారంట సంక్రాంతి రోజుల్లోని. ఇప్పుడు మనం కూడా దాన్ని ఆ ట్రెడిషన్నే ఫాలో అవుదాం. పిండి ఇలా పట్టుకుంటే ఇలా ముద్ద కట్టేలాగా మనం చేసుకోవాలి నెయ్యితోని. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని మిక్స్ చేస్తూ పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలి.
వాటర్ని అంతా ఒకసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను పిండి అంతా కూడా ఒకసారి కలిపేసిన తర్వాత మరొకసారి నేను మీకు చూపిస్తాను. పిండి మిశ్రమాన్ని ఇలా కలుపుకోవాలి, సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక 15 మినిట్స్ పాటు రెస్టింగ్కి పెడదాం, క్లోజ్ చేసుకొని. పిండి అయితే 15 మినిట్స్ పాటు నానిందండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుందాం. ఈ మాత్రం సైజ్, రౌండ్గా రావాలని ఏం లేదండి, మామూలుగా బాల్స్లా చేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న బాల్స్ లాగా ఈ సైజ్ బాల్స్ అయితే సరిపోతాయండి. మొత్తం బాల్స్ అన్నీ చేశాక నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇగోండి, ఈ విధంగా మొత్తం ఉండలన్నీ చుట్టేసుకున్నాము. ఇప్పుడు ఇవి గవ్వల కింద చేసుకోవడానికి మనకి ఇలాగా గవ్వల చెక్కని ఒకటి దొరుకుతుంది, అది మనం తీసుకొని దాన్ని యూజ్ చేస్తూ గవ్వలు చేసుకుందాం. ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఒక ఉండని తీసుకొని దాన్ని ఇలా దీని మీద పెట్టుకొని పైనుంచి పెట్టుకుంటూ రావాలండి. అంటే మనం కింద వరకు వెళ్ళాలి కదా, మొత్తం ఆ గవ్వంతా కూడా లైన్స్ రావాలి కాబట్టి ఒకసారి నేను చూపిస్తాను చూడండి. నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే గవ్వ బాగా వస్తుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అనాలి. మరొకటి చూపిస్తాను నేను. ఈ విధంగా మొత్తం గవ్వలన్నీ చేసుకోవాలి. మొత్తం అన్నీ చేసిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం గవ్వలన్నీ కూడా నేను చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఎలా కళాయి పెట్టుకుని ఆయిల్ మరిగిన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి. లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకుని కనుక వేయించుకుంటే బయట కలర్ వచ్చేస్తుంది, లోపల అంతగా ఉడకదు. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి కనీసం ఒక 10 to 15 minutes time పడుతుంది. ఇవి నేను 2 బ్యాచెస్ కింద వేయించుకుంటాను.
చూసారా, మనమేమి గరిటె పెట్టి కలపకుండానే కింద నుంచి పైకి ఎలా తేలుతున్నాయో అవి వాటంతట అవి తేలే వరకు కూడా అలా ఉంచండి. ఆయిల్లో పైకి వస్తే కరెక్ట్గా వేగుతున్నట్టు. స్లోగా వేయించుకోవాలి. ఫ్లేమ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టద్దు. ఇదిగోనండి, ఈ విధంగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా జాలీలు గరిట్లో వేసుకుందాం. అలాగే అదేవిధంగా మనం రెండో వాయి కూడా వేసుకుని వేయించుకుందాం.
ఇందాక చెప్పాను కదండి, పైకి తేలే వరకు కూడా అలాగే ఉంచాలని. వాటంతట అవి తేలే వరకు అగోండి తేలుతున్నాయి. ఇవి కూడా నేను వేగిన తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇదిగోనండి, మొత్తం రెండు బ్యాచ్ల్లోనూ కూడా వేయించుకున్న గవ్వలన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఇవి ఎంత క్రిస్పీగా వచ్చినాయో మీకు నేను ఒకసారి చూపిస్తాను. గుల్లగా వచ్చినాయి అన్నది చూసారా? అదిగో బెల్లం పాకం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసంగాను మనం ఏ కప్పుతో అయితే మైదాపిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం 1.25 కప్పు, 1 1.25 కప్పు తీసుకోవాలి. తీసుకొని కొద్దిగా ఒక పావు గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని బెల్లం పాకం కరిగించుకోవాలి. ఇదిగోనండి, బెల్లం పాకం ఇలా తయారవుతూ ఉంది. మనకి పాకం వచ్చింది లేనిది తెలియడం కోసం మనం ఒక్కసారి ఇలా పట్టుకొని ఇలా అంటే తీగలా రావాలి. ఇంకా మనకి రాలేదండి, ఇంకొక 2 మినిట్స్. పాకాన్ని మనం దగ్గరుండి చేసుకోవాలండి. మరొక్కసారి చూద్దాము, ఇంకా రాలేదండి. మనకి ఇలా పట్టుకుంటే ఒక స్ట్రింగ్లా రావాలి, అప్పుడు కరెక్ట్గా పాకం రెడీ అయినట్లు. ఇప్పుడు ఒక్కసారి చూసుకుందాం, ఇంకా రాలేదు.
పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో కొంచెం ఒక స్పూన్ నెయ్యి, కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. ఇప్పుడు ఈ గవ్వలన్నింటినీ దీంట్లోకి వేసుకుందాం. వేసుకొని గవ్వల్ని అలా తిప్పుతూ ఉండాలి, పాకమంతా కూడా అవి పీల్చుకునేలాగా. పాకం అంతా కూడా వాటికి పట్టేలాగా పెట్టేసి కలుపుకుంటూ ఉండాలండి. పాకం అయితే వచ్చేసిందండి, పాకం మొత్తం పట్టేసింది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం వేరే ప్లేట్లోకి మార్చేసుకుందాం. ఇదిగోండి, ఈ ఒక్క అన్నీ తీసి ఇలా ప్లేట్లో వేసుకున్నాను. ఈ ఒక్క పావు గంట సేపు ఆరితే అప్పుడు దేనికవి విడివిడిగా వస్తాయి. అప్పుడు మనం ఒక స్టోరేజ్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక 15 డేస్ వరకు కూడా నిల్వ చేసుకోవచ్చు. ఏమాత్రం పాడవండి, ఎందుకంటే ఇవి మనం పాకం పెట్టి చేసుకున్నాం కదా, అందుకోసం. ఇదిగోనండి, పావు గంట సేపు అయింది. ఇప్పుడు ఇవి విడివిడిగా దేనికది తీసి పెట్టేసుకోవాలి. లేకపోతే దానిపై ఉన్న బెల్లం పాకం అంతా కూడా ఒకదానికొకటి అంటికిపోయి పూర్తిగా ఆరిపోతే విడివిడిగా రావు. ఇలా తీసుకొని ఒక స్టోరేజ్ బాక్స్లో మనం స్టోర్ చేసుకోవడమే. ఇదిగోండి, బెల్లం గవ్వలన్నీ కూడా స్టోరేజ్ బాక్స్లో వేసుకున్నాను. ఇప్పుడు మనం ఒకటి టేస్ట్ చేసి చూద్దాం ఎలా వచ్చిందో అన్నది.
నేను నవ్వులుతూ ఉంటే మీకు తెలుస్తుంది కదండి ఆ క్రిస్పీనెస్, ఆ సౌండ్ అదంతా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. మీరు కూడా ట్రై చేయండి ఇదే విధంగా, ఇదే ప్రాసెస్లో అద్భుతంగా కుదురుతుంది మీకు కూడా. నేను చేసిన ఈ గవ్వలు కనుక మీ అందరికీ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే. షేర్ చేయండి, ఇంకా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి మీకు ఎలా కుదిరింది అన్నది. Thank you for watching my video. Bye.